Welcome back Latha Chandra cooking channel and temple videos. మనం ఈరోజు చేసుకుంటున్నాం వినాయకుడిని, గణేష్ మహారాజుని. మనం మైదా పిండితో లైట్గా ఫుడ్ కలర్ అనేది వేసానంటే మైదా పిండితోనే చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొద్దిగా గట్టిగా పిండి ముద్దలాగా తయారు చేసుకోండి. ఇలా నీట్గా గట్టిగా గట్టిగా పిండి ముద్దలాగా చేసుకునేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఎలా చేస్తున్నానో నిదానంగా చూడండి. మీ పిల్లలకి ఇలా చేసి వాళ్ళకి నేర్పించండి, వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. మనం ఫస్ట్ ఇలా చేసామంటే తర్వాత మనం బంకమట్టితో చేసేది అనేది పిల్లలకి అనేది నేర్పించవచ్చు అన్నమాట. మట్టి వినాయకుడిని ప్రోత్సహించండి. అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మల్ని అవాయిడ్ చేయండి. పిల్లలకి అనేది ఇప్పటి నుంచే చిన్న చిన్నగా అనేది కొన్ని కొన్ని నేర్పించామంటే పెద్దయినా కానీ వాళ్ళు అదే అనేది ఫాలో అవుతారనమాట. నేనైతే ఇలా మా బాబు అయితే బొమ్మ కొనిమని చెప్పాడండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మ బజార్లో చూసేసి వచ్చి నేనైతే కొనినని చెప్పేసి నేనైతే తయారు చేసి ఇచ్చానమాట. నేనైతే ఫస్ట్ టైం తయారు చేస్తున్నాను, చాలా చక్కగా అనేది వచ్చిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి అనేది గణేష్ గణేష్ మహారాజు అనేది చాలా చక్కగా అనేది వస్తుందండి. చూడండి, అమ్మవారు గౌరీదేవి ఆ నలుగు పిండితో ఎలా అయితే తయారు చేశారో అదే విధంగా అదే కలర్లో అనేది మనకు వచ్చిందనమాట. చాలా అయితే చాలా చక్కగా వచ్చిందండి నిజంగా. ఒక చూడండి, ఈ రూపంలో ఒక చిన్ని కృష్ణుడిలాగా ఉన్నాడు కదా వినాయకుడు. నేనైతే రెండు ముద్దలు తీసుకున్నాను. దాంట్లో మధ్యలోకి అనేది ఒక టూత్ పిన్ అనేది యాడ్ పెట్టుకున్నానండి. మీరు పెట్టు మీరు చేసుకునేటప్పుడు ఒక రెండు మూడు టూత్ పిన్లు పెట్టుకోండి, ఎందుకంటే బరువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాలిపోతూ ఉంటుంది. నాకు ఫస్ట్ టైం చేయడం వల్ల నాకు కొద్దిగా ఐడియా రాలేదు. నేనైతే వన్ పిన్నే పెట్టుకున్నాను. మీరు చేసేటప్పుడు ఒక రెండు మూడు పిన్నులు అనేది పెట్టుకోండి. అలాగే కాళ్ళు అనేది సెట్ చేశాను. కొద్ది కొద్దిగా చెమ్మ చేసుకోండి, వాటర్ పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా చెమ్మ చేసుకుంటూ అనేది ఇలా అనేది జాయింట్ చేసుకోండి. లేదు అనుకుంటే మైదా పిండినన్నా కానీ కొద్దిగా వాటర్లో ఒక గమ్ములాగా తయారు చేసి పెట్టుకోండి. కొద్ది కొద్దిగా అనేది అద్దుకుంటూ చేసుకోండి. అప్పుడు మీకు అనేది స్టిక్ ఆఫ్ స్టిక్ ఆన్ అవుతుందన్నమాట. మనం చేతులు కాళ్ళు అతికించేటప్పుడు అది గమ్ములాగా పనిచేస్తుంది, చాలా చక్కగా అనేది అతుక్కుంటుంది అనమాట. తొండం మీకు కుడి పక్కకు కావాలా ఎడం పక్కకు కావాలా అనేది మీ ఐడియాకి బట్టి, మీ అంటే మీ ఒపీనియన్ బట్టి మీరు సెట్ చేసుకోండి. బొడ్డుని మధ్యలో పుల్లతో అనేది టూత్ పిన్తోనే బొడ్డు కూడా పెట్టాను అనమాట. అలాగే ఏనుగు దంతాలు పెట్టాలి కదా గణేషునికి, అలాగే చిన్ని చిన్ని దంతాలు అనేది పెట్టాను అనమాట. చాలా అనేది చాలా చక్కగా అనేది వచ్చిందండి వినాయకుడు. చిన్న చిన్నగానే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తాను అంటే ఫస్ట్ టైం నాకు చాలా చక్కగా కుదిరిందండి. నాకు అదే చాలా వండర్గా ఉంది.
చూడండి, మనం గణేషుని చేతిలో ఒక చేతిలో లడ్డు పెడతాం కదా, ఆ లడ్డు పెట్టేదానికి అనేది ఇలా అనేది కొద్దిగా గుంతలాగా చేశాను అనమాట. ఒక చేతిలో వచ్చి స్వస్తిక్ అనేది పెట్టాను అనమాట. స్వస్తిక్ పెట్టి కానీ నేను మీకు పెట్టాను, అది కానీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అలాగే పైన కిరీటానికైతే నేను ఒక సైడ్ వచ్చి టూ లేయర్స్ అనేది పెట్టాను అనమాట. చూడండి, చిన్ని చిన్నిగా సన్నగా ప పిండి తీసుకున్నానండి. అది కొద్ది కొద్దిగా అనేది ఒక సైడ్ వచ్చి టూ లేయర్స్ పెట్టాను, ఇంకొక సైడ్ వచ్చి వన్ లేయర్ అనేది పెట్టాను అనమాట. చూడండి, ఒక కిరీటం షేప్ అనేది మనకు వచ్చింది కదా. ఇప్పుడు దీనిపైన ఒక చిన్న కిరీటాన్ని అనేది కిరీటం టైప్లో గోపురం టైప్లో ఒకటి పెట్టుకుందాం. చూడండి, మనకి ఇప్పుడు ఒక కిరీటం టైప్లో వచ్చిందనమాట. కొద్ది కొద్దిగా మైదా పిండిని కానీ చెమ్మని కానీ అద్దుకుంటూ పెటప్ చేసుకుని చాలా బాగా వస్తుంది. ఇది వచ్చి నేను జంజంకి వేస్తారు కదా, అలా వేసాను అనమాట. మా బాబు వచ్చి మా మధ్య మధ్యలో ప్రెస్ చేయి మా పువ్వుల్లాగా ఉంటాయి అన్నాడు. నేను జంజం కదా పెట్టాను, పువ్వు పూలమాల కాదు కదా అనుకుని వాడు ఏదో చెప్తా ఉంటే అలా మధ్య మధ్యలో ప్రెస్ చేసేసాను. అది పూలమాల లాగా అయిపోయేసింది. మధ్య మధ్యలో ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకు పూలమాల షేప్ అనేది వస్తుంది. అలాగే కిరీటానికి కానీ మధ్య మధ్యలో ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకు మధ్య మధ్యలో డాట్స్ డాట్స్గా ఒక కిరీటం షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా అయితే వినాయకుడు రెడీ అయ్యాడు కదా. ఇప్పుడు మూషకాన్ని కూడా నేను ఇలా రెడీ చేశాను. మా బాబు వచ్చి హ్యాండ్లోకి హ్యాండ్లోకి ఒక లడ్డు తయారు చేశాడు. అలాగే ఒక చిన్న బౌల్ తయారు చేసి ఆ బౌల్లో చిన్ని చిన్ని లడ్డూలు అనేది తయారు చేశాడు అనమాట. ఆయన ఒక పక్క నేను ఒక పక్క ఐడియాలు చేసుకుంటూ చేస్తామన్నమాట. అమ్మ ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని చెప్పి చెప్తా ఉన్నాడు మా వాడు పక్కన చేరి. చూడండి, బౌల్ చిన్న బౌల్లో ఒక ఐదు ఆరు లడ్డూలు లాగా చేశాడు. కళ్ళకైతే నేను లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలు అనేది పెట్టాను అనమాట. రెండు సైడ్లు రెండు లవంగాలు పెట్టాను. అలాగే మూషకానికి కూడా లవంగంతోనే కళ్ళు అనేది పెట్టాను అనమాట. కళ్ళు అనేది కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసుకునేసి కళ్ళు అనేది పెటప్ చేసుకోండి. అంటే మళ్ళీ మనం బొట్టు పెట్టాలి కదా, ఆ బొట్టుకు అనేది కరెక్ట్ ప్లేస్ అనేది కరెక్ట్గా లెంత్ చూసుకోండి. ఆ లెంత్ చూసుకునేసి మీరు పెట్టుకోండి. ఇలా మూషికానికి కూడా ఐస్ అనేది పెట్టేశాను అనమాట. మనకి ఇప్పుడు వినాయకుడు రెడీ అయిపోయాడు, మూషికం రెడీ అయిపోయింది, లడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బొట్టు అనేది పెట్టుకుంటున్నాం అనమాట. సింధూరం తీసుకున్నాను. సింధూరంతో మనము ఇది టూత్ పిన్ ఉంటుంది కదండి, మన టూత్ పిన్, ఆ పిన్నుతో అయితే నేను సింధూరంతో బొట్టు పెడుతున్నాను అనమాట. బొట్టు పెట్టేటప్పుడు నాకు చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వచ్చిందండి. ఎందుకంటే అటు ఇటు కదిలిందంటే మనం చేసుకున్న శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. అలాగే జాగ్రత్తగా అనేది పెట్టుకోండి. చేతిలో స్వస్తిక్ అనేది వేసాను అనమాట. ఒక చేతిలో ఇట్లా పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుంకుమతో కొద్దిగా అదే బర్డ్ వెనకాల నుంచి తిప్ప తిప్పించి చిన్నగా అనేది కుంకుమ అనేది పెట్టాను. మనం హ్యాండ్తో పెట్టామంటే పెద్దదిగా వచ్చేస్తుంది కదండి, దానికని ఆ బర్డ్తోని చిన్నగా కుంకుమ అనేది పెట్టాను. అలాగే మన ఆ తొండం పైన అంతా చిన్న చిన్నగా అనేది ఇది పెట్టాను అనమాట. ఇప్పుడు బనానాస్ బనానాస్ కూడా మేము తయారు చేసామండి. చిన్ని చిన్ని బనానాస్ అనేది దేవుడి దగ్గర పెట్టామన్నమాట. చూడండి బనానాస్ కూడా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనం లాస్ట్కి దే దేవుడి దగ్గర మనం మర్చిపోయింది ఏం ఏం పెట్టలేదు, ఒకసారి కామెంట్లో నాకు తెలియజేయండి. నేను దేవు వినాయకుడిని చేశాను, మూషికాన్ని చేశాను, లడ్డూస్ పెట్టాను, బనానాస్ పెట్టాను. మనం మర్చిపోయింది బొడ్డు చుట్టూరు పామును అనేది పెట్టలేదండి. ఇప్పుడు లాస్ట్లో పామును అనేది యాడ్ చేస్తున్నాం అన్నమాట. దానికనే మా వాడు అన్నీ మర్చిపోతామని చెప్పేసి పక్కన వినాయకుడిని పెట్టాడు. ఆ వినాయకుడిని చూస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేసామండి. చాలా అయితే చాలా చక్కగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమందరం. ఎందుకంటే మేము ఫస్ట్ టైం చేసాము. మా ఇంట్లో అయితే చాలా బాగా నచ్చుకున్నారు. రేపు ఇదే వినాయకుడిని మీరు పెడతారా దేవుడి దగ్గర అన్నాడు మా ఆయన. అంత బాగా నచ్చుకున్నారు అనమాట. చాలా బాగా వచ్చింది. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా వినాయకుడు. మన వీడియో ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మనకు మన వీడియోల కంటెంట్ ఉంది అని మనం మీకు అనిపిస్తే ఖచ్చితంగా అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు అనేది ముందు ముందు ఇంకా ఎన్నో వస్తూ ఉంటాయండి. అలాగే మన టెంపుల్ వీడియోస్ కూడా మీ ముందుకు అనేది నేను తీసుకొని వస్తున్నాను. ప్రతి దగ్గరికి నేనే వెళ్ళి వీడియోస్ చేసి తీసుకొని వస్తున్నానండి. ఇలాగే పువ్వులతో మన గణేష్ మహారాజుకి అనేది నేను పువ్వులతో అలంకరించాను అనమాట. జై బోలో గణేష్ మహారాజుకి జై. గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా. మట్టి వినాయకుడిని మట్టి వినాయకుడిని ఎంకరేజ్ చేయండి. ట్రెండ్.